హాయ్ ఫ్రెండ్స్, ఈ చిట్టి తల్లి చూడండి ఫ్రాక్ ఎలా వేసుకుంటాము. వేసుకో, ఫ్రాక్ వేసుకో. అలా వేస్తారా? వేసుకో, ఫ్రాక్ వేసుకో. అంతేనా? మోడలా? మోడలా? అలానే వేసుకుంటారా? అమ్మో, వేసుకో, ఫ్రాక్ వేసేసుకో. వేసుకోరా? రుత్విక చిట్టి తల్లి, ఫ్యాన్ ఆపేవా? ఫ్యాన్ ఆపేసావా? ఆన్ చెయ్యి. ఓకేరా, చూడు రుత్విక, రుత్విక, అయ్యో చూడు, డ్యాన్స్ చేయి, dance dance dance, Ruthvika dance. పాటలు పాడు, పాట పాడు. అలానే పాట పాడంటే డ్యాన్స్ వేస్తున్నావా? ఇట్రా రుత్విక, the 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 కిసి పెట్టు, కిసి పెట్టు, ముద్దు పెట్టు. రుత్విక చూడు, కిసి పెట్టమ్మా, ఇట్రా రుత్విక, దా కిసి పెట్టు. చూడు రుత్విక, రుత్వికమ్మా, పాప రుత్విక పాప చూడు, పాప ఏది? అదిగో. Dance dance Ruthvika dance. Frock వేసుకోరా రుత్విక, డ్రెస్ వేసేసుకో. రుత్విక.